Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని అయితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఈ వీడియోలో మొదటి హెడ్డింగ్ చూస్తే DSC పరీక్ష పేపర్ లీక్, S G T పేపర్ లీక్ అయ్యిందంటున్న అభ్యర్థులు. ఒకే ప్రశ్న రెండుసార్లు పునరావృతం, అది ఒకే పోస్టుకు, ఒకే ప్రశ్న మరో పేపర్లో, ఇలా పంతొమ్మిది ప్రశ్నలు రిపీట్. DSC పరీక్షల నిర్వహణలో భారీగా అక్రమాలు, ఉద్దేశపూర్వకంగానే చేశారంటున్న అభ్యర్థులు, పరీక్షలను రద్దు చేయాలని పలువురు డిమాండ్, కొందరు అధికారుల పాత్రపైన అనుమానాలు. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించిన DSC పేపర్ లీక్ అయిందా? ప్రశ్నలు కావాలని కొందరు అధికారులు లీక్ చేశారా అన్న ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో జోరుగా సాగుతున్నది. గత నెలలో DSC కోసం ఒక పరీక్షలో వచ్చిన ప్రశ్నలు అదే పోస్టు భర్తీకి మరో మరో రోజు నిర్వహించిన పరీక్షల్లో పునరావృతం కావడమే ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నది. ఎస్జిటి పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్షల్లో ఏకంగా పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతం అయినాయి. నాలుగు రోజుల ముందు వచ్చిన ప్రశ్నలే ఐదో రోజు రిపీట్ అయ్యాయి. జూలై పంతొమ్మిదిన మొదటి షిఫ్ట్లో ఎస్జిటి అభ్యర్థులకు ఇచ్చిన ప్రశ్నపత్రంలో వచ్చిన ప్రశ్నలు జూలై ఇరవై మూడున నిర్వహించిన రెండవ సెషన్లోనూ రిపీట్ అయినాయి. విచిత్రం ఏంటంటే ప్రశ్న నెంబర్ కూడా మారలేదు. రెండు పేపర్లలోనూ ఒకే నెంబర్ ఇవ్వడం గమనార్హం. ఇక ప్రశ్నలు అచ్చుగుద్దినట్టుగా ఉండగా ఆప్షన్లు సైతం ఒకే రకంగా వచ్చాయి. సహజంగా పరీక్షకు ముందే ప్రశ్నలు బయటకు వచ్చినా పేపర్ బయటకు వచ్చినా లీకేజీగా పరిగణిస్తారు. పరీక్ష ప్రారంభమయ్యాక బయటకు వస్తే పేపర్ అవుట్గా పరిగణిస్తారు. ఇరవై మూడున పరీక్ష ప్రారంభానికి ముందు పద్దెనిమిది ప్రశ్నలు బయటకు వచ్చాయంటే దీనిని పేపర్ లీకేజీగా పరిగణించాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. పరీక్ష పూర్తయిన తర్వాత కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు, పోటీ పరీక్ష శిక్షణ శిక్షకులు వెంటనే ఆన్లైన్లో యూట్యూబ్లో కీ పేపర్ను ఇచ్చారు. కొన్ని ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలను ఆన్లైన్లో బయటపెట్టారు. పంతొమ్మిదిన సైతం ఇలాగే పలు ప్రశ్నలకు ఆన్సర్లు బయట పెడితే వాటిని చూసిన వారు ఇరవై మూడున పరీక్షకు హాజరైతే వారికి లాభం చేకూరే అవకాశం ఉన్నదని కొందరు అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఇది పేపర్ లీకేజీ లీకేజీ అని అభిప్రాయపడుతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ క్వశ్చన్లతో సహా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. జూలై పంతొమ్మిది తారీఖు రోజు ఎస్జిటి పేపర్లో మొదటి షిఫ్ట్లోని ప్రశ్నలు. ఇక్కడ ప్రశ్న నెంబర్ పదకొండు, పీయూష గ్రంథే పీయూష గ్రంథితే స్రవించబడే హార్మోన్లను గుర్తించండి. నూట పదమూడు పటంలో గోధుమ మట్టి రంగు భూ ఆచ్ఛాదన ఈ భూ వినియోగాన్ని తెలియజేస్తుంది. ఇవి జూలై పంతొమ్మిదిన వచ్చినటువంటి మొదటి షిఫ్ట్లో క్వశ్చన్లు. అట్లా నూట పద నూట ముప్పై వరకు ఉన్నాయి. తర్వాత జూలై ఇరవై మూడున ఎస్జిటి పేపర్లో రెండో షిఫ్ట్లో ఇచ్చినటువంటి క్వశ్చన్లు. ఇదే పీయూష గ్రంథిచే స్రవించబడే హార్మోన్లను గుర్తించండి అని క్వశ్చన్ నెంబర్ వన్ నాట్ ఎయిట్గా రావడం జరిగింది. అంటే ఆ రోజు ఏదైతే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు రోజు ఫస్ట్ రోజు వచ్చినటువంటి క్వశ్చన్లే ఇరవై మూడో తారీఖు రోజు సెకండ్ షిఫ్ట్లో రావడం జరిగింది అనేది మనం ఇక్కడ చూసుకోవడానికి ఉంది. నూట ఇరవై ఒకటో ప్రశ్న చూస్తే ఆఫ్రికాలో కోకోను ఈ దేశంలో ముఖ్యంగా పండిస్తారు. అదే క్వశ్చన్ నూట ఇరవై ఒకటో క్వశ్చన్గానే వచ్చింది. ఆఫ్రికాలో కోకోను ఈ దేశంలో ముఖ్యంగా పండిస్తారు. తర్వాత పేపర్ తయారీ ప్రక్రియలో నాలుగో దశ, పేపర్ తయారీ ప్రక్రియలో నాలుగో దశ నూట ఇరవై రెండో క్వశ్చనే, నూట ఇరవై రెండో క్వశ్చనే. ఈ విధంగా అయితే ఆరోపణలు ఉన్నాయి. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది అయితే పేపర్లో వచ్చినటువంటి విషయం అది. తర్వాత ఈ నెలాఖరులోనే DSC రిజల్ట్స్, వచ్చే నెల ఫస్ట్ వీక్లో మెరిట్ లిస్ట్. DSC ఫలితాలను ఈ నెలాఖరులో విడుదల చేసేందుకు విద్యాశాఖ చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి ఇటీవల నిర్వహించిన DSC పరీక్షలకు రెండు రెండు లక్షల నలభై ఐదు వేల మంది హాజరయ్యారు. ఈ నెల పదమూడున రెస్పాన్స్ షీట్తో పాటు ప్రిలిమినరీ కీని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు రిలీజ్ చేశారు. మంగళవారం సాయంత్రం ఐదు గంటల లోపు అభ్యంతరాలు స్వీకరించమని స్వీకరించనున్నారు. అభ్యంతరాలపై సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కమిటీ సమీక్షించింది. ఈ నెలాఖరులోనే ఫైనల్కి ఆ వెంటనే రిజల్ట్స్ విడుదల చేసే ఛాన్స్ ఉంది. వచ్చే నెల మొదటి వారంలో జిల్లాల వారీగా పోస్టులు, వివిధ మీడియాలలో మెరిట్ లిస్టులు రిలీజ్ చేయనున్నట్టు తెలుస్తుంది. వన్ is to three రేషియాలో ఎంపిక. డిఎస్సిలో మెరిట్ అభ్యర్థులకు వన్ is to three రేషియాలో. ఇక్కడ చూడండి, వివిధ మీడియంలలో మెరిట్ లిస్ట్ అంటే జిఆర్ఎల్ వస్తుందని అనుకోవచ్చు. వన్ is to three రేషియోలో వచ్చే నెల రెండో వారంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ చేపట్టేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తారు. స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి, పండిట్, పీఈటీల కేటగిరీలో ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలుస్తారు. ఎస్జిటి పరీక్షల్లో రెండు రోజులకు రెండు రోజులు ఒకే ప్రశ్నలు. గత నెల పంతొమ్మిదిన ఫస్ట్ షిఫ్ట్లో జరిగిన ఎస్జిటి తెలుగు మీడియం పరీక్షల్లో, అదే ఇరవై మూడున సెకండ్ షిఫ్ట్లో జరిగిన ఎస్జిటి తెలుగు మీడియం పరీక్షల్లో సోషల్ సబ్జెక్టులోనే ప్రశ్నలన్నీ ఒకే రకంగా ఉన్నాయి. అయితే ఆన్లైన్ పరీక్షలు కావడంతో ఇబ్బందులు ఏమీ ఉండవని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. పక్కపక్కన జిల్లాలకు వేర్వేరు జిల్లాల్లో జరగడంతో కలిసి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు క్వశ్చన్లు తెలిసే ఛాన్స్ ఉంది. అయితే జిల్లాలు వేర్వేరు కావడంతో పాటు పేపర్ బయటకు రాదు కాబట్టి సమస్య ఏమీ ఉండదని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు చెబుతున్నారు. దీనికి సంబంధించి టీచర్ల నియామకాల్లో వర్గీకరణ లేనట్టే. న్యాయ సాంకేతిక సమస్యలు తప్పవు. నియామక ప్రక్రియ జాప్యమయ్యే ముప్పు. ప్రస్తుతానికి ఎస్సీ వర్గీకరణ లేకుండానే భర్తీ. DSC ఫలితాల వెల్లడికే అధికారుల కసరత్తు. రాష్ట్రంలో త్వరలో చేపట్టనున్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో ఎస్సీ వర్గీకరణకు అమలు చేసే అవకాశం కనిపించడం లేదు. వర్గీకరణ అంశాన్ని పరిగణలోకి తీసుకుంటే న్యాయపరమైన ఇబ్బందులే గాక సాంకేతిక సమస్యలు ఉత్పన్నమయ్యే ఉత్పన్నమై మొత్తం నియామక ప్రక్రియ నిలిచిపోయే ప్రమాణం ప్రమాదం ఉంది. దీంతో ప్రస్తుతానికి వర్గీకరణ పక్కన పెట్టి నియామకాలు చేపట్టాలని భావిస్తుంది. పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టులకు గత నెల పద్దెనిమిది నుంచి ఈ నెల ఐదో తారీఖు వరకు ఎగ్జామ్స్ నిర్వహించారు. ప్రాథమిక కీ ఇచ్చారు, రెస్పాన్స్ డేట్స్ ఇచ్చారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాలను వెల్లడించాలని ఇడనే సెప్టెంబర్ మొదటి వారం అంటారు. ఇక వివిధ న్యూస్ పేపర్లను ఇరవై ఆరో తారీఖు తర్వాత ఎప్పుడైనా రావచ్చు అని అంటున్నారు. ఈ నెలలోనే వచ్చే అవకాశం అని అంటున్నారు. కాగా ఎస్సీ వర్గీకరణ అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అవసరమైతే ఇప్పటికే నోటిఫికేషన్లు ఇచ్చిన పోస్టుల భర్తీలోని వర్గీకరణ అమలు చేస్తామని ప్రకటించిన సంగతి తెలిసింది. ఈ విషయమై అధికారులు కొంత అధ్యయనం చేసిరు. టీచర్ పోస్టుల భర్తీకి జారీ చేసిన నోటిఫికేషన్లో రిజర్వేషన్ల అమలుపై స్పష్టత ఇచ్చారు. దానికి విరుద్ధంగా ఇప్పుడు రిజర్వేషన్లను అమలు చేసే సాంకేతిక సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉందని, ముఖ్యంగా న్యాయపరమైన చిక్కులు ఎదురవుతాయని భావిస్తున్నారు. అదే జరిగితే ఈ పోస్టుల భర్తీ ఆలస్యమయ్యే ప్రమాదం ఉంది. ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగానే రిజర్వేషన్లను అమలు చేయాలని అధికారులు నిర్ణయించినట్టు తెలిసింది. మొత్తానికైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ స్థానికులతో, ఫైవ్ పర్సెంట్ నాన్ లోకల్తో భర్తీ చేస్తారు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి. ఈ నోటిఫికేషన్లో దీన్ని అమలు చేసే అవకాశాలు అయితే లేవు. ఇక మరో హెడ్డింగ్ చూస్తే ప్రతి లోక్సభ సెగ్మెంట్లో sports school. Young India sports యూనివర్సిటీలో ప్రతి క్రీడకు ప్రాధాన్యం ఉండాలి. అన్ని రకాల క్రీడలను, క్రీడా శిక్షణ సంస్థలను ఒకే గొడుగు కిందకు తేవడమే స్పోర్ట్స్ యూనివర్సిటీ లక్ష్యం. ఏండ్ల కిందనే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ ఆతిథ్యం ఇచ్చిన హైదరాబాద్ను భవిష్యత్తులో ఒలింపిక్స్లో వేదికగా మార్చాలి. ఒలింపిక్స్ సహా ప్రతి క్రీడలో మనోళ్లకు పతకాలు దక్కేలా వాటిని తీర్చిదిద్దాలి అని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేయడం జరిగింది. విద్యార్థులను అత్యుత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతాం. హైదరాబాద్ను ఒలింపిక్స్కు వేదికగా మారుస్తాం. స్పోర్ట్స్ స్కూళ్ళలో విద్యాబోధన ఉంటుంది. ఫస్ట్ ప్రియారిటీ క్రీడలకే. అంతర్జాతీయ ప్రమాణాలతో యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీ. ఈ వర్సిటీ పరిసి పరిధిలోనే అన్ని క్రీడా విభాగాల శిక్షణ సంస్థలు, నిపుణులైన కోచ్లతో స్టూడెంట్లకు ట్రైనింగ్. దేశ క్రీడా రంగానికి కేంద్ర బిందువుగా తెలంగాణ మారాలని ఆకాంక్ష. రాష్ట్రంలోని ప్రతి లోక్సభ నియోజకవర్గంలో ఒక్కో స్పోర్ట్స్ స్కూల్ను ఏర్పాటు చేస్తామని రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ స్కూళ్ళలో విద్యాబోధన కూడా ఉంటుందని, అయితే అందులో క్రీడలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. విద్యార్థులకు నచ్చిన ఆటల్లో ట్రైనింగ్ ఇప్పిస్తామని తెలిపారు. ఆ తర్వాత ప్రతిభ ఆధారంగా వారిని స్పోర్ట్స్ యూనివర్సిటీలో వినతి కల్పించి వసతి కల్పించి మరింత పదును తేనే తేలేలా శిక్షణ అందిస్తామని వివరించారు. దేశ క్రీడా రంగానికి కేంద్ర బిందువుగా తెలంగాణ ఉండాలని సీఎం ఆకాంక్షించారు. ఇందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లో ఏర్పాటు చేయనున్న యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీపై సోమవారం సెక్రటేరియట్లో ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు.
ఇంకోటి, ఎక్సైజ్ శాఖలో యాభై ఎనిమిది మంది కానిస్టేబుళ్లకు పోస్టింగ్. రంగారెడ్డి జిల్లా పరిధిలో ఎక్సైజ్ శాఖలో విధుల నిర్వహణకు శిక్షణ పూర్తి చేసుకున్న యాభై ఎనిమిది మంది కానిస్టేబుల్ అధికారులకు నూతనంగా పోస్టింగ్ ఇచ్చారు. పోలీస్ అకాడమీలో తొంభై రోజుల శిక్షణ, నలభై ఐదు రోజుల ఫీల్డ్ వర్క్ పూర్తి చేసుకున్న వీరికి కేటాయించిన పోస్టింగ్లో చేరేందుకు సోమవారం ఆబ్కారీ భవన్లో చేరు ఆబ్కారీ భవన్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా excise office assistant police commissioner Anil Kumar Reddy మాట్లాడుతూ విధుల పడ్డ విధుల పట్ల శ్రద్ధ వహించి విధి నిర్వహణలో ప్రతిభ మెలకువలను ప్రదర్శించాలని వారికి సూచించారు. ముందుగా పాత నేర చరిత్ర కలిగిన కేసులను పరిక పరిశీలించాలని, మద్యం షాపుల నిర్వహణ తీరు, ఎక్సైజ్ చట్టాలు తదితర అంశాల పట్ల అధ్యయనం చేయాలని సూచించారు. ఇక ఆ నాలుగు వైద్య కళాశాలలకు అనుమతులు ఇవ్వండి. నేడు ఎన్ఎంసీని కోరనున్న అధికారులు అనుమతులు రాకుంటే ఈ ఏడాది వైద్య సీట్ల భర్తీ లేనట్లే. ఇది ఎక్కడెక్కడ ఉన్నాయంటే కుత్బుల్లాపూర్, మహేశ్వరం, మెదక్, యాదాద్రి, భువనగిరి కళాశాలలకు ఎన్ఎంసీ నో చెప్పింది. ఫస్ట్ ఒకసారి పంపించారు, అప్పుడు కూడా రిజెక్ట్ చేసింది, ఏదో అగ్రిమెంట్లు సరిగ్గా లేవని. సెకండ్ టైం పంపిస్తే కూడా రిజెక్ట్ అయింది. ఈరోజు మళ్ళీ పంపుతున్నారు, ఏం జరుగుతుందనేది చూడాలి. ఈరోజు ఇట్లంగా వస్తేనే ఇప్పుడు జరుగుతున్నటువంటి నీట్ కౌన్సిలింగ్లో ఈ సీట్లను చూపించే అవకాశాలు అయితే ఉన్నాయి. వైద్య విద్య ప్రవేశాల ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో మరో నాలుగు కొత్త మెడికల్ కాలేజీల అనుమతుల కోసం డిఎంఈ అధికారులు ఢిల్లీ వెళ్లనున్నారు. రాష్ట్ర ప్రభుత్వం జూలైలో కొత్తగా ఎనిమిది మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసింది. వీటి అనుమతుల కోసం ఎన్ఎంసీకి దరఖాస్తు చేస్ చేయగా వాటిలో దేనికి అమలు రాలేదు. దాంతో లోటుపాట్లను సవరించుకున్నాక నాలుగింటికి అనుమతులతో వచ్చింది. కుత్బుల్లాపూర్ ఇవి అనుమతులు రాలేదు. ఇక రాష్ట్ర ప్రభుత్వం మరోసారి అప్పీల్ చేసుకుంది. ఆ అప్పీలను రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు హాజరు కావాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇరవై ఒకటిన అప్పీళ్లకు వ్యక్తిగతంగా హాజరు కావాలని ఎన్ఎంసీ నాలుగు రోజుల క్రితం హెల్త్ సెక్రటరీకి సమాచారం పంపింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు మంగళవారం ఢిల్లీకి వెళ్లనున్నారు. బుధవారం ఎన్ఎంసీ అధికారులతో సమావేశం కానున్నారు. అనుమతులు మంజూరు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయనున్నారు. ఇంకోటి ఏంటంటే పోస్టల్ జీడిఎస్ ఫలితాలు విడుదల. దేశంలో పోస్ట్ ఆఫీసుల్లో నలభై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది గ్రామీణ డాక్ సేవక్ ఉద్యోగాల మెరిట్ లిస్టు విడుదలైంది. దరఖాస్తు చేసిన అభ్యర్థులు India post G D S online dot G O V dot in వెబ్సైట్లో సర్కిల్ వారీగా తమ ఫలితాలు తెలుసుకోవచ్చు. పదో తరగతి అర్హతపై ఎంపిక చేసే ఈ ఉద్యోగాల్లో ఏపీలో పదమూడు వందల యాభై ఐదు, తెలంగాణలో తొమ్మిది వందల ఎనభై ఒకటి పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి రిజల్ట్ కూడా వచ్చింది. ఇంకా వీడియోను లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.